ఆంజనేయ స్వామి రథోత్సవం.
ఆ యొక్క రెండవ జత యజమానైనటువంటి వెంకట కృష్ణ. Thank you. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత రెండవ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. వీరి యొక్క చిరునామా పోచమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ జత అంటే బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత. మరి చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో సాయంత్రం చూడాల్సిందే. మొత్తం పద్దెనిమిది జతలు పాల్గొన్నాయండి దేవస్థానం చిట్టితో. నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది జతలు కూడా హెవీ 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 కాంపిటీషన్ జతలే. మరి చూద్దాం.
బ్రదర్ ఎందుకు చిన్న
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్యామ్ సుందర్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ? ఆ, ఆ!
మూడోది వచ్చేసి బీరం బుల్స్ అనుకుంటా బ్రదర్. నెక్స్ట్ బీరం బుల్స్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత. డ్రాలో మూడవ జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. మీరు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ? ఆ? ఆ?
చిన్న చిన్న ఏయ్
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానం జిల్లా మీ ఎడ్ల జత చిరునామా.
కొంచెం వెనకకి వేసుకోను, కొంచెం వెనకకి వేసుకోను.
తదుపరి కార్డు సిద్ధంగా ఉండాలి.
పదకొండు క్వింటాలు అంట బ్రదర్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. జాగ్రత్త బాబు.
కమ్యూనిటీలో పెట్టినా బ్రదర్.
డ్రాలో మూడవ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సంపాదించేటువంటి జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్యమండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శంకరెడ్డి గారు దాతలు వచ్చేసినారు, మరి అనౌన్స్మెంట్ ఇవ్వండి.
గౌరవ ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి ఆ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు ఎవరైనా విచ్చేసిన వారికి స్వాగతం సుస్వాగతం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గౌరవ ఈ యొక్క విభాగానికి ఆ యొక్క మొట్టమొదటి బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయల భాగం పంచుకున్నటువంటి గౌరవ పెద్దలు ఒకరి సీనియర్ మాజీ అధ్యక్షుడైనటువంటి శంకాపురం రాముడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆ యొక్క వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వాగతం సుస్వాగతం. అటు సైడ్ రండి సార్, అటు సైడ్ అటు సైడ్ ట్రాక్టర్ కూడా సైడ్ పెట్టండి. మొదటి బహుమతి దాత ఇచ్చినటువంటి వెంకపురం రాముడు గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే వాళ్ళతో పాటు వచ్చిన గ్రామ ప్రజలు మరియు వాళ్ళతో సహకరించినటువంటి యువ నాయకులు కానీ వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి యొక్క జత కన్నా నిమిషం నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వెనకనే వేసుకోబా, ఛత్రి అడ్డం పెడుతుంది. పడితే ఏం కాదు. ఛత్రి ఇట్లానే ఏడ కనపడలేదు. నువ్వు ఆయన ఇట్లా ఇట్లా వచ్చినప్పుడు నువ్వు వెనక్కి జరుగు, ఆయన అట్లా వచ్చినప్పుడు ఆడ వెనక్కి జరుగుతాడు. మొత్తం ఛత్రే కనపడుతుంది దాంట్లో.
పెద్దలు ఈ యొక్క విభాగానికి ఈ యొక్క రైతు సంబరంలో యొక్క మొట్టమొదటి బహుమతిలో నలభై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు మాజీ సింగల్ అధ్యక్షులైనటువంటి శంకపురం రాముడు గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
నవరోజు క్యాంపు సర్పంచ్ కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి. పుట్టుకునూరు సర్పంచ్ కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి. అలాగే నవరోజు క్యాంపు ఆయన కూడా సర్పంచ్ గారు కూడా స్టేజ్ మీదకి రావాలని వాళ్ళకు కూడా స్వాగతం సుస్వాగతం. తూముకుంట కేకే వారు కూడా స్టేజ్ మీదకి రావాలని వాళ్ళకు ఆహ్వానం. భూంపురం దత్తాత్రేయ దత్తేంద్ర గౌడ్ అంట సారీ వారు కూడా స్వాగతం సుస్వాగతం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం యాభై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అలాగే మేడికుంట నాగరాజు కూడా స్టేజ్ మీద ఆహ్వానించబడు. అలాగే సింధనూరు రమేష్ అన్న కూడా స్టేజ్ మీదకి రావాలని మనవి, వారు కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే సారు వారు వెనక వచ్చిన వారు ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్ళందరికీ పేరు పేరున ఆహ్వానించును. ఎందుకంటే వాళ్ళ పేర్లు నాకు తెలియదు కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం.
సారు వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అందరూ కూర్చోండి దయచేసి.
నిమిషం యాభై ఏడు సెకండ్లు. పదవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. చాలు. మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారు దయచేసి సిద్ధంగా ఉండాలండి మీరు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల చూడండి, పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. ఆ మూడవ జత కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత. చాలా మూడవ జత కూడా బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల చూడండి, పదమూడు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క విభాగానికి మొట్టమొదటి బహుమతిగా నలభై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాతలు గౌరవ శ్రీ ఎస్ సంపత్ కుమార్ గారు, A I C C general secretary, Chhattisgarh incharge మరియు సింగిల్ విండో మాజీ అధ్యక్షుడైనటువంటి శంకపురం రాముడు గారు వారి సంపూర్ణ సహకారంతో నలభై వేల నూట పదహారు రూపాయలు. రెండవ బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి షేక్ షావలి ఆచార్య గారు. మూడవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఐజా మండల అధ్యక్షుడు ఉత్తనూరు జయన. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల చూడండి, పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు నిమిషాల రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్లో డెబ్బై రెండు అడుగుల ఒకటిన్నర అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. నాలుగో బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత యువ నాయకుడైనటువంటి మేడికొండ శాస్త్రి బజారి కుమారుడైనటువంటి శాస్త్రి మునిస్వామి గారు. ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత జి వినోద్ గారు, సన్ ఆఫ్ కీర్తి శేషులు బుగ్గారెడ్డి గారు.
అవును బ్రదర్, లెఫ్ట్ సైడ్ శివనే.
నా అన్న రాలేదు, మరి జత వచ్చిందా?
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. త్వరలో మూడవ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. ఈ జత అయిన వెంటనే కోర్టు ప్రాంగణంలో ఆ యొక్క కమిటీ వారు ముగ్గు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పలానా లెవెన్ అని కదా, పదకొండవ జత.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
డ్రా లిస్ట్ పెట్టినా కదా కొంతమంది
నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పదహైదు అంటే చూడు బ్రదర్.
వచ్చే రౌండ్ పదిహేడవ రౌండ్. త్వరలో మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయరాదు. ఆ
హాయ్ అన్న, డోన్ భాష అన్న గారు.
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్. త్వరలో మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్య మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. అబ్బో
అలాగే నెక్స్ట్ తరిపేరు సిద్ధంగా ఉండాలి. కానీ
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. నలభై సెకండ్లు,
అన్నగారు నెక్స్ట్ అనౌన్స్మెంట్ ఏమండి?
నలభై సెకండ్లు. మూడవ జత వీరం సుబ్రహ్మణ్యం సిద్ధంగా రావాలి. ముప్పై సెకండ్లు. పంతొమ్మిదవ రౌండ్ పంతొమ్మిది సెకండ్లు. కర్ర కర్ర కర్ర.
సమయం మీకు లేదు కాబట్టి త్వరగా రావాలి. నెక్స్ట్ కార్డు సిద్ధంగా ఉండాలి. రెడ్డి గారు అతిథులకు ఆహ్వానం కొరకు రెడ్డి గారు.
అన్నా
రెడ్డి కంటే ఆడ ఉండే తెచ్చుకపో.
ఇంకొకటి అందరా అది.
వాడు బొమ్మలు చదవని తెచ్చుకోపోయింది.
కోర్టులో లాగినటువంటి జత రెండవ జత అయినటువంటి పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, చిన్నాపురం గ్రామం, పాండ్య మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి పంతొమ్మిది పట్టెలు తిప్పి నూట నలభై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగాయి.
నీ పో, నేను అడగబో. ఆయన ఎక్కడ తాగుదులే.
నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో మూడవ జత బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాండ్య మండలం.